అంటున్నాడు.
ఇది ఏమైనా మీరు ఇది
మామూలు నా మనసు పూర్తిగా చెప్తున్నా, ఎవ్వరు ఒత్తిడి లేదు, ఎవ్వరు లేరు నాకు సహకారం. వీళ్ళు కూడా వాళ్ళ సపోర్టే ఉండి వాళ్ళ మాటని వాళ్ళతోనే మాట్లాడుతున్నారు. నాకైతే కరెక్ట్గా చెప్తున్నా, ఇది అబద్ధం కాదు, వాస్తవమైన మాట. లేదని ఆయన నా పిల్లలను పట్టుకొని శివయ్య గుళ్ళ జోరు మనం రన్ను అనలేను అన్నట్టుగా.
ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటారు?
నాకు న్యాయం కావాలి. ఎందుకు మాట్లాడిండు అట్లా, ఎందుకు అంటున్నాడు, అందరి నల్లని ఎందుకు అంటున్నాడు? ఇప్పుడు నా భర్త కూడా అసహించుకుంటున్నాడు, నా పిల్లలు కూడా అసహించుకుంటున్నారు నన్ను. నేనేం చేయాలి ఇప్పుడు? నేను చావాలి ఇప్పుడు. ఇంటికి పోతేనే అందరు నన్ను కుక్క లెక్క చూస్తున్నారు నన్ను. పిల్లగాండ్రు మా ఆయన అందరు నన్ను మాట కూడా మాట్లాడిస్తలేరు నాతోని. ఇప్పుడు నాకేం మీరే పరిష్కారం చేయాలి నన్ను, లేకపోతే ఈ ఆఫీస్ ముంగటనే నేను పెట్రోల్ పోసుకొని చచ్చిపోతా నేను. ఇజ్జత్ మానం వేరానికి ఎందుకు ఇంకా మళ్ళీ ఆయననే తీసుకుపోయి లంగదని సంతకం పెట్టించిండట నా మీద.
కమిషనర్ ఏమంటాడు?
ఆ సార్ ఏం చెప్తలేడు నాతో, నన్ను పిలిపియలేడు, మరి వాళ్ళని పిలిపించిండు ఆ సారేమో. ఈ సారేమో నువ్వు తప్పు తప్పు లంచం తీసుకుంటున్నావు తప్పు అని అదే అంటున్నాడు. కానీ నేను అనటం తప్పు అని రాజేందర్ సార్ మాట్లాడతలేడు. తప్పు నువ్వు మాట్లాడు అని అంటున్నాడు ఆ సారు, అనటం తప్పు అని అంటున్నాడు ఆయన.
మీ అధికారులకు చెప్పినా కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేరు ఇప్పటి వరకు.
అనడం ఏం తీసుకుంటలేరు, ఆయనను అస్సలు అంటలేరు కూడా, ఆయనను అంటలేరు, పని చేస్తున్నాడు ఆయనను అంటలేరు.
ఆయన తీసేసి అన్నట్టు ఏం చేస్తుండే ఇప్పుడు పని?
ట్రాక్టర్ డ్రైవర్గా
జవాన్ నుంచి తీసేసి ట్రాక్టర్ డ్రైవర్గా పెట్టారు.
ట్రాక్టర్ డ్రైవర్గా వేసిండ్రు, నేను వేరే దిక్కు నన్ను వేసిండ్రు, తీసుకోలేరు, అందులోనే పెట్టిండ్రు.
చర్యలు తీసుకోలేరు, మళ్ళీ అల్లాని పెట్టారు.
నా పేరు చిట్యాల రాజ్ కుమార్. కోరుట్ల మున్సిపల్లో గత పదహారు సంవత్సరాల నుంచి కార్మికులుగా పనిచేస్తున్నాను. గత మూడు సంవత్సరాలుగా శానిటరీ జవాన్గా చేస్తున్నాను. నేను విధులు నిర్వహిస్తున్న జోన్ సెకండ్ జోను. ఆ జోన్ లోపల ఉండే కొంతమంది వ్యక్తులు నా మీద దుష్ప్రచారం చేసి నన్ను దించేసి వాళ్ళు ఎక్కాలన్న ప్రయత్నంలో ఒక మా మా కార్మికురాలికి లేనిపోని విషయాలు చెప్పి ఆమె ఉసుగొల్పి నా మీద తప్పుడు సమాచారం టీవీలలో ఇప్పి ఇవ్వడం జరిగింది. దీని వలన నా పరువు భంగం కలుగుతుంది. ఇది అంతా పట్టి న్యూస్. కావాలంటే నా నా కార్మికులు రెండు వందల మంది కార్మికులు ఉన్నారు. ఇక ఇవి ఇన్ఫర్మేషన్ కావాలంటే అందరు కార్మికులను తెలుసుకొని ఈ న్యూస్ రాయండి. ఇది అనవసరంగా న్యూస్ పెట్టి నా ఫ్యామిలీకి సఫర్ అవుతుంది. రేపు పొద్దున నా భార్య పిల్లలకి ఏం గతి, నాదేం గతి? ఈ న్యూస్ బయటకు పోతే రేపు నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోయే విషయం ఇది చిన్న విషయం కాదు. నాకు మీరే న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.